Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
ఈరోజు కలెక్టరేట్ ప్రజావాణికి వ్యవసాయ కార్మిక సంఘం నుండి రావడం జరిగింది కలెక్టరేట్ లో కంప్లైంట్ ఇవ్వడానికి. మరి వీళ్ళు దేనికి వచ్చారు అనే విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే మేడం. నా పేరు సంపత్.
సంపత్ గారు, మీరెందుకు రావడం జరిగింది?
ఈరోజు మా వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో గత వారం సంబంధించింది కూడా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సెయింట్ జార్జ్ స్కూల్ సంబంధించింది దేవాదాయ శాఖ భూములకి సంబంధించిన తొవ్వ తీయడం జరిగింది. దాన్ని తొవ్వను బంద్ చేయాలని చెప్పి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. కలెక్టర్ కంప్లీట్ చేసిన తర్వాత తొవ్వ బంద్ చేసి దానికి కందకం తీసారు. దేవాదాయ శాఖ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పారు. మేము స్వాధీనం చేసుకున్నాం, ఇప్పుడు కందకం తీసారు. తెల్లారే మళ్ళీ వెంటనే కందకాన్ని మళ్ళీ పూర్తి చేసి యథావిధిగా కొనసాగుతుంది. మా డిమాండ్ ఏంటంటే దేవాదాయ శాఖ భూమి ఎంత పరిధి ఉందో దాన్ని వెంటనే సర్వేతో కొలిపించి హద్దులు నిర్ణయించి దానికి ఫెన్సింగ్ వేసి ఆ భూమిని రక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా
అంటే ఈ సెయింట్ జార్జ్ స్కూల్ వాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళు లీజుకి తీసుకున్నారు అంటున్నారు కదా సార్, మరి ఎలా అది?
లీజ్ సంబంధించినటువంటిది ప్రభుత్వంతో అగ్రిమెంట్ జరగలేదు వాళ్ళకి. లీజ్ సంబంధించినటువంటి దేవాదాయ శాఖ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ నుంచి కూడా లీజ్ లేదు. దానికి సంబంధించి కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఆ వాళ్ళకు లీజుకి ఇచ్చినట్టు ఒక అగ్రిమెంట్ రాసుకున్నారు. ఆ అగ్రిమెంట్ సంబంధించి చెల్లది. ఎందుకంటే ప్రభుత్వ భూమికి సంబంధించినటువంటి ఆ ఈఓ గారు సంబంధించినటువంటి అగ్రిమెంట్ రాయాలి లీగల్గా. ప్రభుత్వ అధికారితో అగ్రిమెంట్ చేసుకోలేదు. చేసుకోకుండా వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులతో అగ్రిమెంట్ చేసుకొని మేము లీజ్ తీసుకున్నామని చెప్పి అంటున్నారు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ప్రభుత్వం దేవాదాయ శాఖ ఈఓ గారు కలిసినాం, అదేవిధంగా ఎండోమెంట్లో కలిసినాం, కలెక్టర్ గారు కలిసినాం, జేసీ గారికి కలిసినాం, తహసీల్దార్కి కలిసినాం. కాబట్టి ఎవరైతే స్వాధీనం చేసుకున్నామని చెప్పి పెన్షన్ ఏర్పడేయాలని చెప్పానో సర్వేతో హద్దులు నిర్ణయించి ప్రభుత్వ భూమిని కాపాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఓకే, ఆల్రెడీ ఈ విషయం మీద ఇంతకుముందు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందా? చూసా నేను కూడా న్యూస్ ఇది.
మేడం ఆ కంప్లైంట్ ఇచ్చినాం మేడం.
కంప్లైంట్ ఇచ్చారా? మరి మళ్ళీ ఇప్పుడు వచ్చారు?
కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఏమైనా కందకం తీసిన తర్వాత తెల్లారే మళ్ళీ పూర్తి చేసారు.
ఓకే, మీరు కంప్లైంట్ ఇవ్వగానే తీసిల్లు, ఫెన్సింగ్ ఏర్పాటు కోసం రెడీ చేసిండ్రు, మళ్ళీ నెక్స్ట్ బూట్ చేసి.
టెక్నికల్గా రెడీ చేసారు, మళ్ళీ తెల్లారి మళ్ళీ మళ్ళీ పూర్తి చేసారు. అంటే అక్కడ వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళపైన ఎవరైతే కందకం పూడ్చిరో వాళ్ళపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, క్రిమినల్కి సంబంధించిన కేసులు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకి కబ్జా చేసుకుంటూ ఉంటే ప్రభుత్వ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు? ఎంఓ గారు ఎంఆర్ఓ గారు వెంటనే వాళ్ళకి నోటీస్ పంపించి వాళ్ళు ఎంక్వైరీ చేసి సీసీ ఫుటేజ్ ఆధారంగా వాళ్ళని కేసు బుక్ చేయాలి కదా. ఆ రకంగా కేసు బుక్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
సో చూస్తున్నారు కదా, ఇది ఆ దేవాదాయ శాఖకు సంబంధించిన భూములన్నింటినీ కూడా కాపాడాలి. సో ఎంఆర్ఓ వెంటనే వాటన్నిటికీ కూడా సర్వేయర్తో కొలతలేపించి ఎక్కడికక్కడ ఫెన్సింగ్ ఏర్పాటు చేసి ఆ భూములన్నింటినీ కూడా పరిరక్షించాలి. ఇలా ప్రైవేట్ వ్యక్తుల ఆధీనంలోకి ఈ దేవాదాయ శాఖకు సంబంధించిన భూములు వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా కలెక్టరేట్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. యాక్చువల్ పోయిన వారం కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో వీళ్ళు వీళ్ళు ఇచ్చినప్పుడు వెంటనే హడావిడిగా ఫెన్సింగ్ ఏర్పాటు కోసం ఆ, గుంతలు కూడా అన్ని తవ్వడం జరిగింది. మళ్ళీ ఈ వీక్ వెళ్ళగానే అవన్నీ కూడా టోటల్ గా పూర్తి చేయడం జరిగిందంట. సో ఎవరు పూర్తి చేశారు ఏంటి అనే విషయాలు కనుక్కొని వాళ్ళకి కఠినంగా శిక్షించాలి. అది వెంటనే సర్వేయర్తో కొలతలు లేపించి ఫెన్షన్ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేయాలంటూ కూడా ఆ, వీళ్ళు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నారు. సో కెమెరా పర్సన్ కార్తిక్తో లావణ్యారెడ్డి, SumanTV karimnagar.